Telangana సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం ఆదిలాబాద్ ఆధ్వర్యంలో ఈరోజు ఫేస్ మాస్కులతో మహార్యాలీ నిర్వహించడం జరిగింది. వాస్తవానికి ఈ ర్యాలీ యొక్క ప్రధాన ఉద్దేశం గౌరవ మంత్రిమండలి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, కాంగ్రెస్ ప్రభుత్వం అందరి హామీల్ని ఈ ప్రభుత్వానికి గుర్తు చేయడం కోసం మాత్రమే ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసినాం. గౌరవ సీఎం గారు తక్షణం మీరు స్పందించాల్సిన బాధ్యత ఉంది. ఇరవై మూడు రోజుల సమ్మె, నాలుగు రోజుల రిలే నిరాహార దీక్ష, ఇరవై ఏడు రోజుల పోరాటం జరుగుతూ ఉంది.
ఈ సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క ఆవేదన గురించి నేను చెప్పదలుచుకున్నాను. మొన్న కేవలం ఒక డిస్టిక్ ముప్పై మూడు జిల్లాలలో కేవలం ఒక డిస్టిక్ నాన్ టీచింగ్ స్టాఫ్ని సమ్మెలోకి దించితే పరిస్థితి మొత్తం అందర గందరగోళమైంది. సో మీరు దీన్ని గమనించి మిగతా ముప్పై రెండు జిల్లాలు కూడా ఇలాంటి నిర్ణయం తీసుకుంటే ఎలాంటి పరిస్థితులు వస్తాయో దీన్ని గమనించుకోండి సీఎం సారు. ఎందుకంటే మేము లేనిది అక్కడ ఒక సెకండ్ కూడా బడి నడిచే పరిస్థితి లేదు. అయినా మేము పిల్లల శ్రేయస్సు కోసము, సంక్షేమం కోసము ఇద్దరు ముగ్గురు టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ని అక్కడ ఉంచి పిల్లల బాగో బాగోగుల కోసం చూస్తుంటే మీరు బడులు చక్కగా నడుస్తున్నాయి, ఎలాంటి ఇబ్బందులు లేదు అని అనడం తప్పు. మీరు ఒకవేళ మా సమస్యను పరిష్కరించకపోతే రాబోయే రెండు రోజుల్లో కూడా మిగతా ముప్పై రెండు జిల్లాలు, అలాగే మొన్న నిర్మల్ జిల్లా కూడా చేసింది, ఆ ముప్పై మూడు జిల్లాలు కూడా నాన్ టీచింగ్ సిబ్బంది, టీచింగ్ సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా సమ్మెలో పాల్గొంటారు.